రాత్రి మంత్రి vidadala rajini ఆఫీస్పై దాడి. ఆఫీస్పై దాడి వెనుక ఎవరున్నది విడిచిపెట్టేది లేదు. మొత్తం మీద vidadala rajini సంచలన వార్నింగ్. గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మంత్రి vidadala rajini కార్యాలయంపై టీడీపీ జనసేన కార్యకర్తలు దాడులు చేశారు. కొత్తగా నిర్మించిన ఆఫీసులపై రాళ్ల దాడికి తెగబడ్డారు. ఫ్లెక్సీలను చించేసి అద్దాలు ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో మంత్రి vidadala rajini ఉదయం పార్టీ ఆఫీస్ వద్దకు చేరుకొని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి రజని మీడియాతో మాట్లాడుతూ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. బీసీ మహిళనైన నన్ను దాడులతో భయపెట్టలేరు. ఇది పక్కా ప్లాన్తో జరిగిన దాడి. రాళ్లు తీసుకువచ్చి దాడికి పాల్పడ్డారు. ఈ దాడి వెనుక ఎవరున్నా సరే వదిలిపెట్టేది లేదు. అధికార దాహంతోనే ఈ దాడికి పాల్పడ్డారు. ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో ఇదంతా చేస్తున్నారు. పోలీసులు కొందరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఘటనపై ఎమ్మెల్యే మద్దాలి గిరి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవటాన్ని ఎల్లో బ్యాచ్ జీర్ణించుకోలేకపోతుందన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఓవైపు జయహో బీసీ అంటారు, మరోవైపు బీసీ మంత్రుల ఇళ్లపై రాళ్లు రువ్వుతూ ఉంటారు. గుంటూరులో బీసీలు అంటే ఆఫీసులపైన కూడా దాడి చేసే సంస్కృతి ఇప్పటి వరకు లేదు. తాము అధికారంలోకి వస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయో రాత్రి ఘటనతోనే ప్రజలకైతే చెప్పారని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద అధికార పార్టీ మంత్రుల ఆఫీసులపై రాళ్లతో దాడి అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.